నా పేరు పాల్తీ సోమ్ల, పాల్తీ తండ, మాది భూపతిపేట గ్రామం. మేము కాకరకాయ రాశి కంపెనీల మోనార్క్ అని ఇత్తనం తెచ్చినాం. ఇదివరకు మూడు నాలుగు సంవత్సరాల నుంచి పెడతాను, కానీ ఏరే ఇత్తనం పెట్టాము. అది ఏమైనా బుడుగు నాలుగు కట్టింగ్లు వచ్చే వరకే సన్నకాయ వచ్చేది, మళ్ళీ వంకర వచ్చి పండు వచ్చేది. ఇది మోనార్కు రాశి కంపెనీల. ఏరే వంశీ షాపుకి వెళ్తే అన్న గిట్లా వస్తుంది ఏరే ఇత్తనం అంటే ఈ ఇత్తనం ఇచ్చాడు రాశి కంపెనీలో. బాగానే ఉంది. పెట్టిన కాడ నుంచి వైరస్ గిట్లా ఏం రాలేదు దీనికి, పసుపు కలర్ గిట్లా. కాయ కూడా బాగుంది. ఎప్పుడు మూడు కటింగ్లు తెంపాము. కింట పది కిలోలు, కింట ఇరవై కిలోలు అట్లా ఇచ్చింది వచ్చింది. కాకపోతే బాగుంది సీడు, పెట్టేటోళ్ళకు కూడా నష్టం లేదు, మంచిగా ఉంది. ఎలాంటి రోగం కూడా ఛాన్స్ లేదు, బాగుంది. రో రోగం తట్టుకుంటుంది ఇది. ఏరే ఏరే రోగాలు గిట్లా పసుపు కలరు ఇది కాయ మచ్చ ఇట్లా ఏమీ లేదు, తేటాగా ఉంటుంది. మార్కెట్లో ఒక్క కవర్ కొనేటోళ్ళు రెండు కవర్ కొందామని ఊరికి వచ్చి కొంటారు. చాలా టేస్ట్ కూడా బాగానే ఉంది. మేము కూడా వండుకొని తిన్నాం, బాగానే ఉంది ఈ ఇత్తనం. రాశి కంపెనీ అంటే ఈ ఇత్తనం ఎవరు పెట్టినా కూడా నష్టం పోరు. వైరస్ గిట్లా అన్నీ తట్టుకుంటుంది, బాగుంది ఇత్తనం.
ఓకే అన్న. కలరు కలర్ అయితే బాగుంది కదా మీకు రంగు రంగు ఎలా ఉంది కలరు?
కలర్ శానే ఉంది. ఇప్పుడు నిన్న నర్సంపేట తీసుకెళ్ళాను మార్కెట్కి. వాళ్ళు అంగట్లో కొన్నోళ్ళు మార్కెట్లో కొన్న కాకరకాయని పక్కన పెట్టి మనే రెండు రెండు కవర్ కొన్నారు. ఒక కవర్ కొన్నట్టు రెండు రెండు కొన్నారు. షానిగా ఉంది. అక్కడ పోసుకున్నా కూడా సంతలో బాగానే ఆగుపడుతుంది నేర్చినట్టు.
ఓకే అన్న, ఓకే. ఈ రకం పేరు ఏం పేరన్న?
మనది రాశి కంపెనీ
మోనార్క్.
మోనార్కు, మోనార్క్ ఇత్తనం రాశి కంపెనీ వాళ్ళది
ఓకే అన్న, ఓకే.
బాగుంది.
ఒకసారి తోట చూపిస్తారన్న ఎలా ఉందో?
తోట పర్వాలేదు, కాయలు కూడా శాంతి, తెంపుడు కూడా ఈజీ తెంపదు.
ఎక్కడన్నా పసుపు రోగం అట్లాంటిది ఏమైనా కనిపిస్తుందా?
పసుపు రోగం ఏం లేదు, అట్లాంటి ఛాన్సే లేదు. కాకపోతే ఆ ఏరే ఇత్తనాలకు రెండు సంవత్సరాల నుంచి వచ్చింది, కానీ అట్లాంటి ఛాన్స్ అయితే లేదు దీనికి. సూపర్
బాగుంది, వెరైటీ అయితే బాగుంది, రకం అయితే.
వెరైటీ బాగుంది. ఈ ఇత్తనం పెట్టిన వాళ్ళు ఎవరు కూడా సంతోషపడవలసిందే కానీ బాధపడే ఛాన్స్ అయితే లేదు.
ఓకే, మీరు భూపతిపేటలో మీతో పాటు ఇంకో పది మంది చెప్తానికి సిద్ధంగా ఉన్నారు.
దానికి చెప్ సిద్ధంగా ఉన్నాము. ఆల్రెడీ ఇప్పుడు ఫీల్డ్ చూసిన వాళ్ళు కూడా ఏమి ఇత్తనం ఏమి ఇత్తనం అని అడుగుతుర్రు. అడిగితే కూడా చెప్పాం, ప్యాకెట్లు కూడా చూపించినాం.
ఓకే ఓకే, thank you అన్న, thank you అన్న.
అది సంత సంతలో కూడా బాగుంది ఇది.
ఓకే.
అయితే పోయిన సంవత్సరం ఒక రెండు విత్తనం పెట్టాం కదా, మూడు కట్టింగ్ నాలుగు కట్టింగ్లకు ఇంకో.